diabetes ఒక్కసారి వచ్చిందంటే జీవితాంతం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఈ మధ్య కాలంలో diabetes కేసులు పెరగటానికి కారణం ఆహారపు అలవాట్లు, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవటం, స్ట్రెస్. కానీ కొంచెం టైం కేటాయిస్తే diabetes ని అదుపులో పెట్టుకోవచ్చు. అందులో ముఖ్యమైనది walking. diabetes ఉన్నవారు రోజుకి కనీసం ముప్పై నిమిషాలు, వారానికి ఐదు రోజులు నడిస్తే రక్తంలో షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తర్వాత పది నిమిషాల నడక కూడా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇది గ్లూకోజ్ మెటబాలిజాన్ని మెరుగుపరచడమే కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. walking వేగం కూడా ముఖ్యం. గంటకు మూడు నుండి నాలుగు మైళ్ళ వేగంతో నడిస్తే గుండె ఆరోగ్యం బాగుపడుతుంది. అలాగే జాయింట్లపై ఒత్తిడి కూడా తగ్గుతుంది. వీలైతే సరిగ్గా ఉన్న నేలపై నడవాలి. ఆపై మెట్లు ఎక్కటం లేదా దిగటం చేయొచ్చు. ఉదయం లేదా సాయంత్రం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు walking కి ప్రత్యేక సమయం కేటాయించాలి. ఇలా క్రమం తప్పకుండా నడక చేస్తే రక్త ప్రసరణ మెరుగుపడి శరీరానికి ఆక్సిజన్, పోషకాలు బాగా అందుతాయి. ఫలితంగా చర్మం సన్లైట్తో మెరవడమే కాకుండా ఆరోగ్యంపై విశ్వాసం కూడా పెరుగుతుంది. మొత్తానికి walking అంటే కేవలం ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, diabetes కంట్రోల్లో ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది.